అరే ఫ్లైట్ లో ఎక్కాలంటే ఏం ఆలోచన చేస్తాం? అరే బోర్డింగ్ పాస్ ఉండాలి, పాస్పోర్ట్ ఉండాలి, వీసా ఉండాలి, ఇలా సోచాయిస్తాం కదా. ఒక పదమూడేళ్ల పోరడు ఏం చేసిండో తెలుసా? Afghanistan లో ఉంటున్న ఈ పోరడు ఏమనిపించింది ఏమో, ఒకసారి ఏరోప్లేన్ ఎక్కుదామనిపించింది. చూస్తే డబ్బులు. అరే భయ్ ఎట్లా కూడా చేసి పోదామంటే చక్కగా పక్కన ఉన్నటువంటి కాబూల్ ఎయిర్పోర్ట్ ఉంటుంది, అక్కడ పోయి కామ్ ఎయిర్లైన్ అని అప్పుడే రెడీగా ఉందన్నమాట ఢిల్లీకి వచ్చే. చక్కగా పోయి వాడు ఏడ కూర్చున్నా తెలుసా మీకు? ఆ ఏరోప్లేన్ కి ఒక గేర్ బాక్స్ ఉంటుంది టైర్లు మూసుకునే దగ్గర, గాడ పోయి కూర్చున్నాట. గాడ ఎంత కష్టం ఉంటుందో తెలుసా, మనిషి బతుకుడే చాలా కష్టం. కానీ వాడు రెండు గంటలు పడుతుంది అక్కడ నుంచి కాబూల్ నుంచి ఢిల్లీకి రావడానికి. వాడు రెండు గంటలు ల్యాండ్ అయిపోయిన తర్వాత వాడు ఎటువంటి ప్రాబ్లం లేకుండా చుట్టుముట్టు తిరుగుతున్నట. అరే ఎవర్రా ఈ పోరాడని అక్కడ ఉన్న స్టాఫ్ చూసి చక్కగా సెక్యూరిటీ సిస్టమ్ ఫోన్ చేసి పంపించిందంట. పోతే నేను పోరని పట్టుకొని మొత్తం ఎంక్వైరీ చేస్తారు, ఏందిరా భయ్ ఏంది నీది పంచాయతీ అంటే, అన్న నాకేం లేదు జర బాగా నాకు ఇట్లా ఓడంటే ఇంట్రెస్ట్, జర మన దగ్గర పైసలు లేక జర దొంగతనానికి వచ్చిన అందుకని అంటే. అరే అసలు అక్కడ టెంపరేచర్ ఫార్టీ నుంచి సిక్స్టీ మైనస్ లలో ఉంటది, ఆక్సిజన్ సరిగ్గా ఉండదు, ఎట్లా బతికినాడు అంటే ఏమంటలేడు ఆ పోరడు కూడా. అంటే అనిపిస్తుంది అంటే నూకలు ఉన్నట్టుంది భూమి పైన, అందుకే అట్లా జరిగింది. తర్వాత ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే, ఆ పోరని ఎంక్వైరీకి తీసుకొచ్చారు కదా, ఆ మొత్తం ఆ స్టా అక్కడ సెక్యూరిటీ ఫోర్స్ ఏరోప్లేన్ మొత్తం చెక్ చేసి ఏమైనా ప్రమాదకరమైన ఉందా ఎట్లా అయినా చూస్తే వాడు కూర్చున్న దగ్గర ఒక రెడ్ కలర్ మైక్ కనపడిందంట. దీన్ని బట్టి అర్థం చేయొచ్చు వాడు వచ్చేటప్పుడు మంచిగా పాటలు పెట్టుకొని దిల్దారికి వచ్చినట్టు అనిపిస్తుంది. అందుకనే మళ్ళీ ఏం చేసి ఆ పోరని తెలుసా, వచ్చేటప్పుడు దొంగ లెక్క వచ్చింది కదా, పోయేటప్పుడు గదే ఫ్లైట్ లా దొరలా పంపించారు. ఈ స్టోరీ విన్నప్పుడు నాకైతే దిమాకే పని చేయలేదు. మీకేమనిపిస్తుందో జర కామెంట్లో చెప్పండి.